మొన్న శివరాత్రి సందర్భంగా భూపాలపల్లి నియోజకవర్గంలో చాలా శివాలయాలు నేను దర్శనానికి వెళ్ళుండి రైతులందరూ గగ్గోలు పెడుతున్నారు.
సార్. సార్. Sir sir.
పంటలు ఎండిపోతున్నాయి, నీళ్లు రిలీజ్ చేయాలనేది డిమాండ్.
సార్ సార్. సార్.
మరి ప్రభుత్వాలు ఎప్పుడు ఎవరు మాట్లాడినా మేము ఆఖరి ఒక ఎకరా కూడా డ్యామేజ్ కాకుండా చూస్తామనే మాటలు మాట్లాడుతున్నారు.
సార్.
ఈ ప్రాంతాన్ని మాత్రం వేలాది ఎకరాలలో ఇబ్బంది ఉన్నది.
సార్.
కొంచెం మీకు నా రిక్వెస్ట్, నా సూచన ఏంటంటే DBM 16, DBM 38
సార్. sir.
ఈ డిశ్చార్జ్ ఇప్పుడు ఏదైతే మీరు డిశ్చార్జ్ చేస్తున్నారో దాన్ని ఇంక్రీజ్ చేసి కాస్త ఆడ ఒకటి రెండు వాగులు ఉన్నాయి, వాటిలలో పడేట్టు చూస్తే రైతులు బతికిపోతారు.
సార్.
కొంచెం సీరియస్గా తీసుకోండి, సహకరించండి.
సీరియస్. ఇప్పుడు DBM 16, DBM 31, DBM 16లో మనకు టేలెంట్కు ఇప్పుడు 5-7 రోజుల నుంచి కంటిన్యూగా నీళ్ళు ఇస్తున్నాము. నేను నిన్న కూడా వాళ్ళు ఫోన్ చేస్తే చెప్పిన, మీ వాళ్ళు ఒక ఐదుగురు రండి, మొత్తం షట్టర్స్ అన్ని క్లోజ్ చేయించుకొని DBM 16లో టేలెంట్ వరకు పోతామని అంటే మా ఈ గారు, ఎస్ గారు సైట్లోనే ఉన్నారు పొద్దుగల నుండి.
ఇప్పుడు దాంతోపాటు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఆ చలివాగు, పెద్దవాగులో కూడా కొంచెం నీళ్లు పడేట్టు చూస్తే మిగతా వాళ్ళకు కూడా ఇబ్బంది.
కానీ అన్ని నీళ్లు లేవు సార్ మనకు. ఎల్ఎండిలో మార్చ్ 31 వరకు ఉన్న కెపాసిటీ మీకు చాలా మాకంటే ఎక్కువ తెలుసు. ఇప్పుడు ఎల్లంపల్లి నుండి డీలింక్ అయింది, కాళేశ్వరం నుండి డీలింక్ అయింది.
అవునయ్యా, మరి
ఇలా లేవు ఇప్పుడు నీళ్లు మనకు.
ఇప్పుడు ఏఎన్సీ గారు ఇవి లేవని చెప్పే మాట నేను ఏకీభవించాను. ఎందుకంటే రైతులకు ముందు చెప్పాలి కదా మరి. ఇబ్బంది
చెప్పినాం, చెప్పినాం, టేలెంట్ ఆయకట్టుకు వేయొద్దని క్లియర్ గా చెప్పినాం.
టేలెంట్ ఆయకట్టుకు ఇయ్యొద్దు అని మీరు చెప్తారు. 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా టేలెంట్ వాళ్ళు చేసుకోగా చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లినాయి కాబట్టి రైతు మనందరి కోసం కదా వాళ్ళు పండించేది.
తీసుకున్నాం, ఎస్, అన్ని నింపినాం. ఎస్, అవును, నిజమే, మన కోసమే
మరి 10 సంవత్సరాలు వాళ్ళు నిరాఘాటంగా అన్ని పంటలు పండించుకొని ఇంకా నీళ్లు ఆ పొడవాటి నీళ్లు వాగులు పోయినట్టు పోయినాయి.
ఇచ్చినాం. అవును, ఎస్,
మరి ఆ రకంగా ఇవ్వబడ్డ రైతులు ఈరోజు సడన్గా పంట వేయద్దు, నీళ్ళు ఇవ్వము అని చెప్పి కరెక్ట్ కాదు.
అవును, నిజమే సార్.
మీరు నా సూచన, ఏ మాత్రం అవకాశం ఉన్నా కొంచెం ఆ వాగుల్లో కూడా నీళ్లు డిశ్చార్జ్ చేసేటట్టు చూసి పంటలను కాపాడండి.
సార్.
ఓకే.
సరే, ఇప్పుడైతే మాకు రేపటి క్లోజ్ అయిపోతుంది, నెక్స్ట్ మీటింగ్ లో ఇస్తాం.
మీరు ఇప్పుడు ఇచ్చిన దాంతో పాటు మిగతాది కూడా ఉన్నంతలో పాటు ఇప్పుడు మీరు ఇచ్చే టైం వరకు క్రాప్ డ్యామేజ్ కాకుండా చూడండి.
ఉన్నంతలో చేస్తాం సార్, డెఫినెట్ గా.
కాస్త బ్యాలెన్స్ చేసి అందరి పంటలు కూడా కాపాడేట్టు చూడండి.
సరే సార్, సరే.
ఓకే.